Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో beerakaya pappu ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ beerakaya pappu చపాతీ, రైస్లకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను పప్పు వన్ అవర్ నానబెట్టుకొని ఒక కుక్కర్లోకి తీసుకొని పప్పుకు సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒలిచి పెట్టుకున్న గార్లిక్ యాడ్ చేస్తున్నాను, వెల్లుల్లి, తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న beerakaya ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. అలానే కొంచెం కారం పొడి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటోస్ యాడ్ చేస్తున్నాను. అంతా యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి పప్పు కవ్వం తీసుకొని అంతా బాగా మెదుపుకోవాలి. పప్పులో ఉండే వాటర్ అంతా వంచేసి పప్పు కవ్వంతో అంతా స్మూత్గా మెదుపుకోవాలి. చూడండి ఇలా. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని పోపు ఫ్రై చేసుకోవాలి. అందులోకి ఆయిల్ యాడ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నాను. నేను పప్పులో వాటర్ ఎక్కువ ఉంది కదా, అది సపరేట్గా తీసుకొని రసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫ్రై అయిన పోపుని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. అంతే, రసం రెడీ అయిపోయింది. కొంచెం పోపుని పప్పులో యాడ్ చేస్తున్నాను.
అంతా బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవడం అంతే. సింపుల్ అండ్ టేస్టీ beerakaya pappu రెడీ అయిపోయింది. రసం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మా రాయలసీమ స్టైల్లో పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో beerakaya pappu చూసారు కదా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే, సింపుల్ అండ్ టేస్టీ beerakaya pappu రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel.